కాదు మార్చి నెలలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి లక్షల రూపాయలు ఇంకొక ఇంకొక ఆర్టీజీఎస్ ఫార్టీ సెవెన్ పాయింట్ త్రీ త్రీ ల్యాక్స్ ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతుంది ఈ డబ్బులు ఎవరిచ్చారు ఎందుకు ఇచ్చారు నువ్వేమన్నా న్యూట్ మోడలింగ్ చేసావా నువ్వేమన్నా న్యూట్ మోడలింగ్ చేస్తే నీకు డబ్బులు ఇచ్చారా లేకపోతే మోడల్స్ వచ్చి ఇక్కడ ఏమన్నా షో చేసావా దానికి ఇచ్చారా క్లారిఫికేషన్ ఇవ్వండి క్లారిఫికేషన్ అడుగుతున్నాం ఫర్ వాట్ వాస్ దిస్ మనీ గివింగ్ టు యూ వన్ క్రోర్ ఆల్మోస్ట్ వన్ క్రోర్ ఫిఫ్టీన్ లాక్ రూపీస్ కలెక్ట్ గా ఎలక్షన్ కోడ్ వచ్చే టూ డేస్ ముందర రెండో మూడు రోజుల ముందర హతరా భద్రా నీ కోటి పదిహేను లక్షల రూపాయలు ఎందుకు ఇచ్చారు ఎందుకంటే కోడ్ వస్తే ఆ డబ్బులు రావు కాబట్టి కోడ్ వస్తే డబ్బులు రావు సో నువ్వు జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు ఏంది ఈ ఫోటోలు పెట్టాలా మాకు తెలియదు రే ఫోటోలు మేము మాకు సెల్ ఫోన్ లేవా మాకు సెల్ ఫోన్ లేవా మేము పెట్టలేమా ఈ ఫోటో మేము మాఫ్ చేయలేమా ట్విట్టర్ లో సంస్కారం రెస్పెక్ట్ ఆ రెండు మాకుండే కాబట్టి అదే మా పిల్లలకి ఎవరైనా చేస్తే మేము ఎంత బాధపడతామో మాకు తెలుసు కాబట్టి మేము ఇటువంటి పనులు చెయ్యము మా నాయకుడికి తెలిస్తే చెప్పుతో కొట్టాడు